Hi friends, welcome to Rakhi and Chitti channel. ఈరోజు ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చానండి మీ ముందుకి. ఫ్యాన్సీలో చెక్స్ ఐటమ్ అండి. ఇది చెక్స్ టైపు పట్టు స్టైల్లో ఉంటుంది శారీస్. ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి మోడల్స్. ఇది పళ్ళు వస్తుందండి, పళ్ళు. ఇది బ్లౌజ్ అండి, సన్న బుటీస్ వచ్చిందండి బ్లౌజు. ఈ స్టైల్లో ఉంటాయండి ఈ శారీస్. చెక్స్ అండి, ఇప్పుడు ఎక్కువ కుప్పడం స్టైల్లో వస్తున్నాయి కదా, ఆ స్టైల్ అన్నమాట ఇవి. చెక్స్ ఫ్యాన్సీ టైప్ మోడల్స్ అన్నమాట. వీటిల్లో కలర్స్ ఇలా ఉంటాయండి. కలర్స్ అయితే హైలైట్ కలర్స్ అండి. పాచి పచ్చకి రెడ్ కాంబినేషను, బ్లూకి పింక్ అండి, క్రిమిషన్కి గ్రీన్ కలర్ అండి, కృష్ణ బ్లూకి పింక్ కలర్ అండి, నేవీ బ్లూకి రెడ్, పింక్ శారీకి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. పళ్ళు, బ్లౌజు, బార్డరు ఒకటే కలర్ వస్తాయి. ఈ శారీస్లో ఉండే కలెక్షన్ ఇవ్వండి. ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి ఇవి. వీటిల్లో చాలా కలెక్షన్ ఉందండి మన దగ్గర. వీటిల్లో ఒకసారి మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే చాలా రిచ్గా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, పళ్ళు కూడా బాగా పెద్ద పళ్ళు వస్తుందండి. వీటిల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇలా navy blue, red border, red blouse వస్తుందండి దీనికి. ఇది కృష్ణ బులుగు, yellow colour, lemon yellow border, blouse కూడా ఇదే వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి క్రిమిషన్ కలర్ అండి, బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. రాయల్ బ్లూ అండి, రాయల్ బ్లూకి ప్యారెట్ గ్రీన్ బార్డర్ అండి, బ్లౌజ్ కూడా ఇదే, పళ్ళు కూడా ఇదే. లెమన్ ఎల్లో శారీ అండి ఇది. ఇట్లా మామూలుగా ఇప్పుడు నలుగులకి అందరూ ఎల్లోలు కడుతున్నారు కదండి, అట్లాంటి వాటికైతే చాలా బాగుంటుందండి ఇది. లెమన్ ఎల్లో శారీకి కృష్ణ బులుగు బార్డరు బ్లౌజ్ అండి. క్రిమిషన్ కలర్ అండి శారీ. క్రిమిషన్ కలర్ శారీకి నెమలి పచ్చ బార్డరు. అసలు డిజైన్స్, కలర్స్ అసలు షైనింగ్, ఫుల్ షైనింగ్ వస్తాయండి ఇవి. పెళ్ళిళ్ళకి అలాగైతే చాలా బాగుంటాయి, రిసెప్షన్కి అలాగా. వీటిలో కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయండి, నేను కొంచెమే చూపిస్తున్నాను. ఇవి డిజిటల్ సాఫ్ట్ అండి. ఇవి డిజిటల్ సాఫ్ట్ సిల్క్ వస్తాయి. ఇవి చాలా మెత్తగా ఉంటాయండి.
ఇప్పుడు పిల్లలు అసలు ఎక్కువసేపు కట్టుకొని ఉండలేరు కదా వెయిట్ శారీసు, అలాంటి వాళ్ళకైతే ఇవి చాలా బాగుంటాయండి. ఎంతసేపు అయినా కట్టుకొని ఉండొచ్చండి ఇవి. ఇలా వస్తాయండి శారీసు. అసలు డిజైన్స్ చాలా బాగుంటాయండి ఇవి. డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. శారీ వచ్చేసి ఇవి డస్టీ మ్యాచ్ వస్తాయండి. ఇవి క్లాస్ కలర్స్ ఉంటాయి. దీంట్లో బ్రైట్ కలర్స్ రావండి, డస్టీ మ్యాచ్ వస్తాయండి ఇవి. శారీస్ అయితే అసలు ఎక్సలెంట్, ఎంతసేపు అయినా కట్టుకొని ఉండొచ్చు. సిల్క్ శారీని ఎలా మనం కట్టుకొని ఉంటామో అలాగే కట్టుకొని ఉండొచ్చండి ఇవి. వీటిల్లో కలర్స్ ఇలా వస్తాయండి. మీకు ఏదైనా శారీ కావాలంటే నేను నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు చూసుకొని ఆర్డర్ ఇవ్వండి. వాట్సాప్లో మీకు ఏ శారీ కావాలో పెడితే నేను ఆ శారీ మీకు కాస్ట్ చెప్పి మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. వీటిల్లో ఈ కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, నేను మీకు వీడియోలో కొంచెమే చూపించానండి. వీటిల్లో ఈ కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్లో మీకు ఏదైనా కావాలంటే వాట్సాప్ నెంబర్లో అడగండి, నేను మీకు అన్ని పిక్స్ సెండ్ చేస్తాను. మా శారీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఏదైనా కరెక్ట్గా చేయకపోతే మాకు చెప్పండి, మేము ఛానల్ కొత్తగా పెట్టామండి.